హలో అండి, welcome to my channel aspirant study guide. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనము ఈ వీడియోలో general science 7th class text book semister-1 నుంచి రిమైనింగ్ 2 లెసన్స్ మిగిలాయండి. ప్రీవియస్ లెసన్స్కి సంబంధించి 2 వీడియోస్ అనేవి చేయడం జరిగింది. ఆ వీడియోస్ చూడనట్లయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా చూసుకోండి. అలాగే 6th class general సైన్స్కి సంబంధించి కూడా వీడియోస్ అనేవి చేశామండి. సో మన ఛానల్ అవి అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా ఉపయోగించుకోండి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కళ్ళండి తప్పకుండా మన వీడియోస్ని చూడండి. పిన్ టు పిన్ ఇంపార్టెంట్ అనుకున్న ప్రతి బిట్ అనేది మనం ఈ వీడియోలో చేయడం జరిగింది. సో మనం కంటిన్యూగా ఈ వీడియో కూడా చూద్దామండి. దానికంటే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి. అప్పుడే మీలాంటి నెంబర్ ఆఫ్ మెంబర్స్కి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. సో టైం వేస్ట్ అనుకోవద్దండి. సో మేము ఎంతో టైం పెట్టి వీడియోస్ అనేవి చేస్తున్నాము మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే. సో దానికి మీరు ఇచ్చేటువంటి స్మాల్ ఎంకరేజ్మెంట్ మన వీడియోస్ని లైక్ చేయడం, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం. ఓకే, లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళదామండి. సరాసరిగా ఒక వయోజనుడైన వ్యక్తి నిమిషానికి ఎన్నిసార్లు గాలి పీల్చుతాడు? Option 1 10 to 15 times, 2 15 to 18 times, 2 18 to 21 times, 4 15 to 20 times. Answer second option అండి, 15 to 18 times. సరాసరిగా ఒక వయోజనుడైన వ్యక్తి నిమిషానికి ఎన్నిసార్లు అండి? 15 to 18 times గాలి అనేది పీల్చుతాడు. ఒకవేళ అతను శారీరక శ్రమ చేసినప్పుడు నిమిషానికి అతని శ్వాసక్రియ రేట్ అనేది 25 సార్లకి చేరుతుంది. అలాగే నెక్స్ట్ బిట్, బొద్దింకలో గాలి శరీరంలోనికి దేని ద్వారా ప్రవేశిస్తుంది? ఆప్షన్ 1 ఊపిరితిత్తులు, 2 మొప్పలు, 3 శ్వాసరంధ్రాలు, 4 చర్మం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, శ్వాసరంధ్రాలు. ఈ శ్వాసరంధ్రాలనే మనం ఏమంటామంటే వాయునాళాలు అని చెప్పేసి అంటామండి. ఈ వాయునాళాలు కేవలము కీటకాలలో మాత్రమే కనిపిస్తాయి, మరి ఏ ఇతర జంతువులలోనూ కనబడవు. థర్డ్ బిట్, పీల్చే గాలిలో ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతము. Option 1 20% oxygen, 0.4% carbon dioxide. Second option 21% oxygen, 0.04% carbon dioxide. Third option 16.4% oxygen, 4.4% carbon dioxide. Fourth option 16.4% oxygen, 4.04% carbon dioxide. So వీటిలో answer correct answer second option అండి. ఆక్సిజన్ అనేది 21%, కార్బన్ డైఆక్సైడ్ 0.04%. ఇది ఎప్పుడు పీల్చే గాలిలో ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతము. అలానే మనం వదిలే గాలిలో ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతం అనేది ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఇచ్చాను కదండి, 16.4% అనేది ఆక్సిజన్ అవుతుంది, 4.4% కార్బన్ డైఆక్సైడ్. సో ఇవి మనము వదిలే గాలిలో ఉండేటువంటి ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతము. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. నెక్స్ట్, అధిక వ్యాయామం చేసే సమయంలో దేనివల్ల కాళ్ళు పట్టేస్తాయి?
Option 1 carbon dioxide, second lactic ఆమ్లం, థర్డ్ ఆల్కహాల్, ఫోర్ నీరు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ లాక్టిక్ ఆమ్లం. వ్యాయామం చేసే సమయంలో కొన్ని కండరాలు అనేవి అవాయు శ్వాసక్రియ జరిపి గ్లూకోజ్ అనేది పాక్షికంగా విచ్ఛిన్నమయ్యి లాక్టిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేస్తుంది. సో ఈ లాక్టిక్ ఆమ్లం అనేది కాళ్ళు పట్టేయడానికి కారణమవుతుంది. అలానే మనకి ఇంకొక బిట్ ఏం చూడవచ్చు, ఈ లాక్టిక్ ఆమ్లం అనేది మామూలుగా దేనిలో లభ్యమవుతుందండి? పెరుగులో ఉంటుంది కదా. సో పెరుగులో ఉండేటువంటి ఆమ్లం ఏంటి? లాక్టిక్ ఆమ్లం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనము ఒక బిట్ చూస్తున్నామంటే దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనం తెలుసుకోవడానికి మన వీడియోస్లో అయితే ఛాన్స్ ఉందండి. సో కాబట్టి ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్, ఉచ్ఛ్వాస సమయంలో ప్రక్కటెముకలు. ఆప్షన్ 1 బయటకు కదులుతాయి, సెకండ్ క్రిందికి కదులుతాయి, థర్డ్ పైకి కదులుతాయి, 4 అస్సలు కదలవు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, పైకి కదులుతాయి. ఈ ఉచ్ఛ్వాస సమయంలో ప్రక్కటెముకలు పైకి మరియు వెలుపలకి కదులుతాయి. ఆ టైంలో ఉదర వితానం ఎటు కదులుతుంది? క్రిందికి కదులుతుంది. అదేవిధంగా నిశ్వాస సమయంలో ప్రక్కటెముకలు అనేవి క్రిందికి మరియు లోపలికి కదులుతాయి. ఉదర వితానము పైకి కదిలి దాని పూర్వస్థితికి చేరుకుంటుంది. ఓకేనండి, ఉచ్ఛ్వాస సమయంలో ప్రక్కటెముకలు అలానే నిశ్వాస సమయంలో ప్రక్కటెముకల యొక్క మూమెంట్ అనేది మనము ఈ వీడియోలో చూసాము. సో ఇక్కడున్న మ్యాచింగ్ చూడండి, ఇది టెక్స్ట్ బుక్ నుంచి తీసుకున్నాము. సో విభాగం 1లోని పదాలు విభాగం 2లోని ఏ పదాలతో మ్యాచ్ అవుతాయో చూద్దాము. ఈస్ట్ అనేది దేనికి మ్యాచ్ అవుతుందండి? ఇక్కడ ఉన్న వాటిలో ఆల్కహాల్. ఈస్ట్ అనేది విచ్ఛిన్నం జరిగి ఆల్కహాల్ని ఉత్పత్తి చేస్తుంది. ఉదర వితానం, ఉదర వితానం ఎక్కడ ఉంటుందండి? ఛాతీ కుహరానికి క్రింది భాగంలో ఉంటుంది. చర్మము, ఈ చర్మం ద్వారానే వానపాము అనేది శ్వాసక్రియ లేదా వాయు మార్పిడి జరుగుతుంది. ఆకులు, ఆకులలో ఉండేవి ఏంటండి? పత్ర రంధ్రాలు. చేప, చేప దేని ద్వారా శ్వాసక్రియ లేదా వాయు మార్పిడి జరుగుతుంది అంటే మొప్పల ద్వారా. నెక్స్ట్ కప్పలు, కప్పలు దేని ద్వారా అంటే ఊపిరితిత్తులు, చర్మము. ఓకేనండి. సో ఈస్ట్ అనేది ఆల్కహాల్, ఉదర వితానం ఛాతీ కుహరము, చర్మం వానపాము, ఆకులు పత్రరంధ్రం, చేప మొప్పలు, కప్ప ఊపిరితిత్తులు.
మరొక మ్యాచింగ్ చూద్దామండి. విభాగం 1లోని పదాలు విభాగం 2లోని వేటితో మ్యాచ్ అవుతాయో. పత్రరంధ్రాలు, పత్రరంధ్రాలు బాష్పోచ్చేకము. బాష్పోచ్చేకం అంటే ఏంటి? పత్రరంధ్రాల ద్వారా ఆవిరి రూపంలో మొక్కలు నీటిని కోల్పోయే ప్రక్రియ. నెక్స్ట్ దారువు. దారువుని మనము ప్రసరణ కణజాలము అంటామండి. మొక్కకు కావలసినటువంటి పోషకాలను నీటితో పాటు రవాణా చేస్తుంది. నెక్స్ట్ మూలకేశాలు, ఇవి నీటిని శోషించుకుంటాయి. పోషక కణజాలము అంటే మొక్కలోని వివిధ భాగాలకు కావలసినటువంటి ఆహారాన్ని రవాణా చేస్తుంది. సో పత్రరంధ్రాలు బాష్పోచ్చేకము, దారువు నీటి రవాణా, మూలకేశాలు నీటి శోషణ, పోషక కణజాలము ఆహార రవాణా.
ఇవన్నీ మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మ్యాచింగ్స్ అండి. ఇవి నేర్చుకుంటేనే మనము ఎగ్జామ్లో ఏదైనా బిట్ ఇచ్చినా కూడా ఈజీగా ఆన్సర్ అనేది చేయొచ్చు. సో ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మన వీడియోస్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ చక్కగా ఉపయోగపడతాయండి. అలానే రిమైనింగ్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా. సో ప్లీజ్ స్కిప్ చేయొద్దండి, వీడియోస్ని చూడండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అప్పుడే మీలాంటి నెంబర్ ఆఫ్ మెంబర్స్కి మన వీడియో అనేవి రీచ్ అవుతాయి. నెక్స్ట్ బిట్ చూద్దాము. వయోజన వ్యక్తిలో గుండె నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? ఆప్షన్ 1 50 నుంచి 60 సార్లు, ఆప్షన్ 2 60 నుంచి 70 సార్లు, ఆప్షన్ 3 70 నుంచి 80 సార్లు, ఆప్షన్ 4 80 నుంచి 90 సార్లు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, 70 నుంచి 80 సార్లు కొట్టుకుంటుంది. ఈ రేటుని మనం ఏమంటారండి? హృదయ స్పందన రేటు అంటాం. ఈ రేటుని మనము హృదయ స్పందన రేటు అంటాము. మరి ఒకటి, గుండె నుంచి శరీరంలోని అన్ని భాగాలకు రక్తాన్ని తీసుకువెళ్ళేది? ఆప్షన్ 1 ధమనులు, 2 సిరలు, 3 పై 2, 4 రక్త పలికలు. ఆన్సర్ ఏంటండి? ఫస్ట్ ఆప్షన్ ధమనులు. ఇవేం చేస్తాయండి? హృదయము లేదా గుండె ఇక్కడ నుండి రక్తాన్ని శరీరంలోని అన్ని భాగాలకు తీసుకెళ్తుంది. అలానే సిరలు చేసే పని ఏంటి? శరీరంలోని అన్ని భాగాల నుండి రక్తాన్ని గుండెకు వెనక్కి తీసుకువెళ్తుంది అనమాట. సో ఇది సిరలు చేసే పని. సో కాబట్టి రెండు ఒకే పని చేయవండి. ధమనులు శరీరంలోని అన్ని భాగాలకు రక్తాన్ని తీసుకువెళితే, సిరలు శరీర భాగంలోని అన్ని భాగాల నుంచి రక్తాన్ని గుండెకి చేరవేస్తుంది. సో ఫోర్త్ ఆప్షన్ రక్త ఫలికలు. దీన్ని కూడా చూద్దామండి. మనకి ఏదైనా గాయం తగిలినప్పుడు రక్తస్రావం అవుతుంది కదా. సో ఆ రక్తస్రావం అనేది ఆగిపోయి రక్తం గడ్డకట్టుటలో ఈ రక్త ఫలికలు అనేవి వాటి పాత్ర పోషిస్తాయి. నెక్స్ట్ బిట్ చూద్దాము. మూత్రంలో ఉండే యూరియా యొక్క శాతము? ఆప్షన్ 1 1.5%, 2 2.5%, 3 3.5%, 4 4.5%. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, 2.5%. మూత్రంలో 95% నీరుంటుంది, 2.5% యూరియా, అలానే 2.5% ఇతర వ్యర్థ పదార్థాలు అనేవి ఉంటాయి. సాధారణంగా 24 గంటల్లో మనిషి 1 నుంచి 1.8 లీటర్ల మూత్రాన్ని విసర్జిస్తాడు. నెక్స్ట్ బిట్, అధికంగా ఆక్సిజన్ ఉన్న రక్తాన్ని ఊపిరితిత్తుల నుంచి గుండెకు చేరవేసేది? ఆప్షన్ 1 పుపుస ధమని, 2 పుపుస సిర, 3 రక్తకేశ నాళికలు, 4 సిర. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, పుపుస సిర. ఇదేంటి అంటే ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తాన్ని ఊపిరితిత్తుల నుండి గుండెకు చేరవేస్తుంది. అలానే పుపుస ధమని ఏం చేస్తుంది? కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకువెళుతుంది. పుపుస సిరలేమో ఊపిరితిత్తుల నుండి గుండెకు చేరవేస్తుంది. పుపుస ధమని అధిక కార్బన్ డైఆక్సైడ్ని గుండె నుంచి ఊపిరితిత్తులకు తీసుకువెళుతుంది. మరి రక్తకేశ నాళికల యొక్క పని ఏంటి అంటే ఇవి చాలా సన్నగా ఉండి చిన్న చిన్న నాళికల వల్ల విభజింపబడి తర్వాత అవన్నీ కలిసిపోయి సిరలుగా ఏర్పడి హృదయంలోనికి తెరుచుకుంటాయి అన్నమాట. సో ఇవి రక్తకేశ నాళికలు. నెక్స్ట్, రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొన్నవారు? Option 1 Joseph Bage, second William James, 3 William Shakespeare, 4 William Harvey. రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొన్నది ఎవరండి? William Harvey. Okay friends, video మీకు నచ్చిందా అండి? ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. సో వీడియో చూసి అలా వదిలేయొద్దండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. అప్పుడే మీలాంటి ఇంకా నంబర్ ఆఫ్ మెంబర్స్కి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, ఎవరు స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో, వీడియోస్ రూపంలో కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, thank you for watching.